ఐక్యత. జై మాదిగా, జై మాదిగా, జై మాదిగా, జై మాదిగా, జై మాదిగా. Happy birthday Krishnanna, happy birthday Krishnanna.
జోహార్ డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు, జోహార్ డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు. మాదిగల ఐక్యత, మాదిగ ఉపకులాల ఐక్యత. జై మందకృష్ణ మాదిగ, జై భీమ్, జై భీమ్, జై భీమ్. వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ నాయకత్వం, వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ నాయకత్వం.
జై మాదిగా, జై మాదిగా, జై మాదిగా. Happy birthday Krishnanna, happy birthday Krishnanna. ప్రాణాలైనా అర్పిస్తాం, ప్రాణాలైనా అర్పిస్తాం, ప్రాణాలైనా అర్పిస్తాం. జై మాదిగా.
ఈ రోజు ఎమ్మార్పిఎస్ మరి ప్రారంభించి ఈ రోజుకు ముప్పై సంవత్సరాలు అవుతుంది. కావున ఎమ్మార్పిఎస్ అనేక ఈ సమాజానికి ఉపయోగపడినటువంటి అనేక సంక్షేమ కార్యక్రమాలు సాధించిన ఘనత శ్రీమతి మరి మన మందకృష్ణ మాదిగ గారికి దక్కుతుంది. అదేవిధంగా ఈ రోజు ఈ రోజు మరి వికలాంగులకి పెన్షన్ వచ్చిందంటే, ఈ రోజు వికలాంగులకి ఆరు వేల రూపాయలు పెన్షన్ వచ్చిందంటే మందకృష్ణ మాదిగ వల్లే. అలాగే వృద్ధులకు పెన్షన్ పెరిగిందంటే మందకృష్ణ మాదిగ వల్లే. ఈ రోజు one zero eight one zero eight వచ్చిందంటే ఆ ఘనత మందకృష్ణ మాదిగ. అదేవిధంగా ఈ రోజు ఆరోగ్యశ్రీ కార్డు వచ్చిందంటే ఇదంతా కూడా మందకృష్ణ మాదిగ గారి వల్ల, పోరాట స్ఫూర్తి వల్ల ఈ రోజు ముప్పై సంవత్సరాలు గడిచాయి. ఎమ్మార్పిఎస్ సుదీర్ఘమైన పోరాటం ఒకటే చేస్తుంది, న్యాయమైన పోరాటం. మాదిగా మరి ఎస్సీలను ఏబిసిడీలుగా వర్గీకరించాలని ఆ ధోరణిలోనే అనేక ఈ సమాజానికి ఉపయోగపడినటువంటి అనేక సంక్షేమ కార్యక్రమాలని చేపట్టి ఒక ఎమ్మార్పిఎస్ ఎటువంటి వివాదాలకు పోకుండా ఎమ్మార్పిఎస్ సుదీర్ఘమైన పోరాటం చేసి ఈ రోజు ముప్పై సంవత్సరాలు నిండి ముప్పై ఒకటో సంవత్సరంలో అడుగుపెట్టిన సందర్భంగా ఈ దేశ ఒక ఈ దేశ ప్రధాని అయినటువంటి నరేంద్ర మోడీ గారే ఎమ్మార్పిఎస్ మందకృష్ణ మాదిగ that is నా భయ్య నా తమ్ముడు అంటూ భుజం మీద చెయ్యేసి తట్టిన రోజు ఈ రోజు ముందుంది. కాబట్టి వచ్చే రోజుల్లో వర్గీకరణ సాధించి తీరుతాం, వర్గీకరణ కోసం ప్రాణాలైనా అర్పిస్తాం.
ఏబిసిడీలు సాధిస్తాం.
జై మాదిగా, జై మాదిగా, వర్ధిల్లాలే మాదిగ ఉపకులాల ఐక్యత, వర్ధిల్లాలే మాదిగ ఉపకులాల ఐక్యత, జై మందకృష్ణ మాదిగ. ఈ రోజు అదే విధంగా మరి పంతొమ్మిది వందల తొంభై నాలుగులో మొదలుపెట్టినటువంటి ఎమ్మార్పిఎస్ ఇరవై మందితో మొదలుపెట్టిన ఎమ్మార్పిఎస్ ఈ రోజు దేశవ్యాప్తంగా అనేక మందిని సాధించుకోగలిగింది. ఈ ఎమ్మార్పిఎస్ వచ్చినటువంటి వచ్చినప్పటి నుండి కూడా అనేక సంక్షేమ కార్యక్రమాలు ప్రతి ఒక్కరికి, ప్రతి చెల్లికి, ప్రతి అన్నకి అండగా ఉంటూ, అన్నా కృష్ణన్న నాకు ఆపద వచ్చిందంటే అక్కడ కూర్చున్న వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఈ భారతదేశంలోనే మందకృష్ణ మాదిగని. ఈ రోజు నేను మాదిగా, నేను మాదిగ కులంలో పుట్టానని చెప్పుకోవడానికి గర్వకారణం that is Mandakrishna Madiga. అదేవిధంగా ఈ రోజు అనేక సంక్షేమ పథకాలు అందించిన ఘనత ఎమ్మార్పిఎస్ ఉంది. కాబట్టి ఆయన నాయకత్వంలో ఏబిసిడి వర్గీకరణ త్వరలోనే సాధించుకుంటాం. మాదిగల అభివృద్ధికి, అనేక ఉపకులాల అభివృద్ధికి ముందుండి పోరాడతామని కృష్ణాన్ని ఇచ్చిన మాటలోనే మేము పోరాడి ముందుకు అడుగేస్తామని మరి మరీ తెలుసుకుంటున్నాం. ఈ రోజు మరి ముప్పై తారీఖు జూలై ఆరు జూలై ఆరు వచ్చింది. ఈ రోజు జూలై ఏడో తారీఖున ఆయన పుట్టినరోజుగా ప్రకటించడం జరిగింది. ఎందుకంటే నా మాదిగ జాతి గర్వంగా గుండెల మీద చేసుకుని పడుకున్న రోజే నా పుట్టినరోజు అని ఆయన గర్వంగా చెప్పుకుని ఈ రోజు ఆయన పుట్టినరోజుగా ప్రకటించుకోవడం కూడా జరిగింది. ఈ రోజు ఆయనకి మరీ మరీ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై కృష్ణ, జై కృష్ణ.